మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజలు ధర్నాకు దిగారు. పేదలు నిర్మించుకున్న ఇండ్లను తొలగించవద్దంటూ ఆందోళన చేపట్టారు. గత కొన్ని సంవత్సరాలుగా నిరుపేదలు ఇల్లు నిర్మించుకొని జీవిస్తున్నారని, అన్ని అనుమతులతో ఉన్న ఇండ్లను కనీసం నోటీసు ఇవ్వకుండా కూల్చడం దారుణమని, పేదల జోలికొస్తే ఊరుకోబోమని C P I party municipality floor leader Ajay Sarathi మండిపడ్డారు.
రెవెన్యూ అధికారుల వైఖరి, పేదల ఇల్లు. సిపిఐ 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 పేదల ఐక్యత. సిపిఐ పార్టీ కానీ ఇతర రాజకీయ పార్టీలు పేదల కోసం ప్రభుత్వ స్థలాలను ఎనభై గజాలు వంద గజాల కోసం ఇచ్చినటువంటి వాటి లోపల ఏదైనా కారణం చేత తిరిగి నిర్మాణం చేసుకోవడానికి వెళితే వెంటనే ఈ అధికారులను టీంలు ఎవరి మీద ఇస్తారు? ఆల్రెడీ ఉన్నటువంటి కాలనీలు మున్సిపల్ రికార్డులు ఉన్నాయి, రెవెన్యూ రికార్డులు ఉన్నాయి, అక్కడ కరెంటు స్తంభాలు ఉంటాయి, రోడ్లు ఉంటాయి, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, ఇంటి నెంబర్లు ఇస్తారు, పట్టాలకు దరఖాస్తులు చేసుకుంటాం. ఇన్ని రకాలుగా ఉన్నటువంటి చోట కూడా అత్యంత హేయంగా కనీసం ఒక ఆలోచించకుండా మరి ఈ రకంగా దుర్మార్గమైన చర్యలకు రెవెన్యూ అధికారులు పాల్పడి ఇవాళ మేము ఏదో గొప్ప చేసినామని చెప్పి ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఈ రకంగా పేదల జోలికి వస్తే ఖచ్చితంగా మరింత ఉధృతమైన పోరాటాలు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తాం. మేము ఒకటి కూడా రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. మేమందరం కూడా సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో అనేక భూ పోరాటాల ద్వారా పేదలందరూ కూడా గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఆగడాలకు పేదలకు నష్టం కలిగించేటువంటి చర్యలు చేస్తేనే ఇవాళ ప్రభుత్వం మార్పు లోపల మేము భాగస్వాములేను. ఇలా మహబూబాబాద్ ఎమ్మెల్యే గాని, మహబూబాబాద్ ఎంపీ గాని, లేదా రాష్ట్రం లోపల అనేక చోట్ల ఇవాళ ప్రభుత్వం రావడానికి కారణమైనటువంటి అనేక పేదలకు సంబంధించినటువంటి నష్టం చేసేటువంటి ప్రయత్నం చేయడం మరొకసారి ఆలోచించాలి. మేము మహబూబాబాద్ శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ గారికి, ఎంపీ బలరాం నాయక్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో ఉన్న నాలుకకు మందేమంటే ఉన్న నాలుక ఊడగట్టాడు. రోగం ఏమిటిదో తెలుసుకోండి, శాస్త్రీయంగా తెలుసుకోండి, వాస్తవాలు తెలుసుకోండి, పూర్వాపరాలు తెలుసుకోండి. ఏ చెరువులు, ఏ బంధం, ఏ కుంటలు ఎవరెవరు ఆక్రమణ చేసిండ్రు, దానికి కారణాలు శ్వేతపత్రం రిలీజ్ చేయండి, అసలు చర్చ పెట్టండి. ఒక ప్రజల లోపల శ్వేతపత్రం పెట్టి బహిరంగంగా రిపోర్ట్ ఇచ్చి చర్చ పెట్టండి. అంతేకాకుండా ప్రభుత్వ అసైన్డ్ భూములు అవి ఎవరి చేతిలో ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఉన్నాయి అవి చెప్పకుండా పేదలు ఎనభై గజాలు వంద గజాలు కట్టుకునేటువంటి వాటికి వచ్చి ఇది ఒక పెద్ద యుద్ధం చేసినట్టు, ఒక యుద్ధం చేసినట్టు ఒక ఇరవై ముప్పై మంది వచ్చి ఒక మహిళ మీద ఆ కనీసం చూడకుండా ఒక నోటీస్ ఇవ్వాలి కదా. కనీసం మీకు ఒక మీ ప్రభుత్వం ఏదో ఒక నోటీస్ ఇవ్వాలి కదా. అది ఎగ్జిస్టింగ్ కాలనీ మీడియా మిత్రులకు సవాల్ మీ ద్వారా ప్రభుత్వ రెవెన్యూ అధికారులు సవాలు విసురుతున్నారు. రాండి, అక్కడ తలారి వెంకటేశ్వర కాలనీ నిన్న మొన్న వేసిందా, నువ్వు ఈ ప్రభుత్వం వచ్చిన వేసిందా, ఎప్పుడు వేసిందో చూడండి. అక్కడ ఆమె నిర్మాణం చేసుకున్నటువంటి విషయాన్ని కూడా అర్థం చేసుకొని గుడ్డెద్దు చేలబడ్డట్టు వచ్చి దురహంకారంతో దాడి చేసి పేదలను ఇచ్చగొడితే మీ మీద అన్ని రకాలుగా మేము పోరాటాలు చేస్తాం. న్యాయపరంగా పోరాటాలు చేస్తాం, ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తాం, రాజకీయంగా కూడా ఖచ్చితంగా పోరాటం చేస్తాం. మేము మరొకసారి డిమాండ్ చేస్తున్నాం, పేదల జోలికి రాకూడదు. ఇంకొకటి కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇవాళ మహబూబాబాద్ లో ఉన్నటువంటి అన్ని రకాల భూముల మీద అసైన్డ్ భూములు ఎన్ని ఎకరాలు ఉన్నాయి, ఎన్ని ఎకరాలు ఎవరి చేతులు ఉన్నాయి, ఏ పేదల చేతులు ఏమున్నాయి అని మీరు శ్వేతపత్రమే. చెరువులకు సంబంధించిన కబ్జాలు, దానికి తోడ్పడినటువంటి అధికారులు ఎవరు, రెవెన్యూ అధికారులు ఎవరు, ఏ అధికారులు కూడా మీరు బహిరంగంగా పెట్టాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరొకసారి పేదలకు మహబూబాబాద్ మున్సిపాలిటీ పరిధిలో ఎవరికి నిరుపేదలకు అన్యాయం. రోజు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క ఇల్లు కూల్చినటువంటి బాధలతో పాటు నోటీసులు వచ్చిన వాళ్ళం, శివారు కాలనీలో ఇరవై ఏళ్ళ నుంచి పదేళ్ళ నుంచి స్థిర నివాసం ఉంటున్న కాలనీల యొక్క పేదలం భవిష్యత్తులో ఇలాంటి దుందుడు చర్యలు ఎవరు ఎక్కడ కట్టుకున్నా కూడా ఇలాంటి అకారణంగా అశాస్త్రీయంగా వాస్తవాలు తెలుసుకోకుండా వచ్చి ఇలాంటి కూల్చివేత ప్రయత్నాలను ఆపాలని చెప్పి సిపిఐ పార్టీ.